ఓకే.
మనం ధైర్యంగా తలెత్తుకొని తిరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాలా, దీనికి కావాల్సినటువంటి సపోర్టు అన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మీకు ఏ కార్యక్రమం కావాలన్నా. కాబట్టి ఇంకా ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఒక చేయి పట్టుకో, ఈ స్టెప్ ఈ స్టెప్ వేయాలి. వేసుకో. నువ్వు నేర్చుకోకపోతే మళ్ళా రోజు వేసేకి ఇబ్బంది అయిపోతుంది. ఎట్లంటే అట్లా వేస్తాం. అది కాకుండా మనం ఎట్లంటే అట్లా ఫిక్స్ చేస్తే కూడా కాలికి ఎఫెక్ట్ పోతుంది కదా, అది కూడా ఇబ్బంది చేసుకోవాలి. పవర్.
ఒకటి తీసుకో.
త్రిలోక్ గారు వారందరికీ కూడా కరతాళ ధ్వనులతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
హలో నాన్న,
కానీ
తీసుకో నాన్న.
రా, రా.
సర్టిఫికెట్ ఉన్నాయి నిలబడమ్మా, వాళ్ళు తీస్తాను.
గొప్పగా ఇంట్రడక్షన్ అవసరం లేదు, ఎందుకంటే ఆ ఆ డివైజెస్ తీసుకున్నటువంటి పిల్లల్లో ముఖాలలో నవ్వు చూస్తుంటేనే మనకి ఈరోజు కార్యక్రమం ఏమనేది ఏంటో అర్థమైపోతూ ఉంటుంది. ఆ ప్రోగ్రామ్కి ఈ రోజున రైజ్ బయోనిక్స్ వారి సహకారంతో, లోకల్ కమ్యూనిటీస్ యొక్క సహకారంతో ఈరోజు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది పిల్లలకి పెద్దలకు డివైజెస్ని ఇవ్వడం జరిగింది. ఆ ప్రోగ్రాంకు మార్గదర్శకులైనటువంటి వారిని ఈరోజు సత్కరించుకోవడం అనేటటువంటిది ముఖ్య ఎజెండాగా ఉంది. అందుకోసం ఈ రోజున మనల్ని మనకి మార్గదర్శకాలు చూపించినటువంటి పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ కోరుకుంటున్నాను. మరియు ఉమామహేశ్వర రెడ్డి గారు మరియు బాలసుబ్రహ్మణ్యం సార్ సన్మానిస్తున్నారు. వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
G E D, uh, the De- uh, Department of Education for opening the schools, and sir for allowing us to come and serve the community. You know, at the end of the day, it is the community that comes together to help children be able to stand up and walk. And all of this will not be possible without the Rise Bionics team. Uh, we have Doctor Sunny. I want uh, Doctor Sunny, please come. Please come. Sunny, uh, Doctor Manisha, Rahman sir, and uh, Jay. He's our media. So we, without them, please.
Token of appreciation. Well done that. కూడా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయడానికి కమ్యూనిటీ అనేటటువంటి లోకల్ కమ్యూనిటీ అనేటువంటిది కూడి రావడం వలన మాత్రమే సాధ్యమవుతుంది. అలా వచ్చినటువంటి వారికి కూడా వారు ధన్యవాదాలు తెలియజేశారు. So thank you sir. And ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని గురించి గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా, మార్గదర్శకం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
Representatives uh, of uh, RAISE and uh, the volunteer organization Helping Hands of Palamaner, RAISE and uh, and the other uh, public. I am, I am uh, uh, giving salutation to all the persons and particularly press persons. ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ఎంతో అడ్వాన్స్ టెక్నాలజీ ఉపయోగించినటువంటి టెక్నాలజీతో చేసినటువంటి లింబ్స్. ఇది బెనిఫిషియర్స్కి చాలా యూస్ఫుల్. ఇంతవరకు కూర్చోలేనటువంటి పిల్లలు కూడా ఈ యొక్క లింబ్స్తో, ఆర్టిఫిషియల్ లింబ్స్తో ఉపయోగించుకున్న తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత కూడా వాళ్ళు మెయిన్ వాక్ చేసేదానికి కానీ వాళ్ళు పనులు చేసుకునేది కానీ చాలా ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ యొక్క ఆర్టిఫిషియల్ లింబ్స్ అనేవి వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి. ఇది దాన్ని ఉపయోగిస్తున్న టెక్నాలజీ కూడా మామూలుగా ఒక మెజర్మెంట్ తీసుకోవాలంటే మనం ఒక టేప్ తీసుకుంటాం, వేరే తీసుకుంటాం. But here they are using the digital technology to take the measurements of the child. అక్కడ ఏమాత్రం తేడా లేకుండా, డిఫరెన్స్ అనేది మిల్లీమీటర్స్ డిఫరెన్స్ కూడా లేకుండా వాళ్ళకి ఆ లింబ్స్ తయారు చేసిన దానికి అటువంటి టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. This is very useful and advanced technology.
ఆ విధంగా ఉపయోగించుకొని ఈ పిల్లలకి ఇవ్వడము, తర్వాత మెయిన్ మెయిన్ స్ట్రీమ్లో కలిసేదానికి ఆ పిల్లలు ఇంతవరకు కూర్చోలేనటువంటి కూర్చోలేదానికి, తర్వాత ఇంతవరకు నడవనటువంటి పిల్లల్ని ఈ యొక్క లింబ్స్ను ఉపయోగించిన తర్వాత, ఆ ఎక్విప్మెంట్ ఉపయోగించిన తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్ లేదా ఎయిట్ మంత్స్ లేదా వన్ ఇయర్ తర్వాత నడిచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. ఇది చాలా సంతోషించదగిన విషయం, బెనిఫిషియర్స్కి చాలా చాలా ఉపయోగం. కాబట్టి ఈ యొక్క లింబ్స్, ఆర్టిఫిషియల్ లింబ్స్ అందించినటువంటి వ్యక్తులకి, ఇందులో చాలా ప్రధాన పాత్రధారులు ధనంజయ గారు అయితేనేమి, మిగతా అందరూ కూడా చాలా కష్టపడి ఇవన్నీ చేశారు. వాళ్ళకందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇ- ఇది ఇంకా కూడా ఒక పలమనేరుగా కాకుండా మిగతా జిల్లా అంతా కూడా ఆ, వ్యాప్తి చెందితే it will very useful. It is advanced technology. If you if your funds permits you, you extend to the whole district also. It is very useful uh, to the people who affected uh, very much in the daily life. Uh, they are unable to do their uh, primary needs.
It'll be our pleasure. It'll be our pleasure.
Yes, sir. Yes, sir. To fulfill the primary needs.
School అయిపోయింది కదా, ఏం పైవరా?
ఇవన్నీ
ఓ, ఇక్కడే చేస్తారా?
ఇక్కడ ఎస్ సార్, మొత్తం ఇక్కడే చేస్తారు sir. Arun sir,
And
Arun sir, please please.
yeah, made, custom made. Do we have a facility over there?
Here అన్న, అరుణ్ అన్న ఎక్కడ?
Huh?
This one
We go to any part of India, we can scan the patient's body like this, and then we can upload it to the cloud. All of that is done digitally, no problem. And like that, we have done more than more than one thousand children we provided devices free of cost. And uh, it is our pleasure.
From where you are working? From uh, which place? How, how many places you are doing like this?
Uh, from Kashmir to Kerala, sir, Gujarat and all of that we've done.
but this is the first time ఇక్కడ ఆంధ్రాలో చేయడం first time.
In first time,
This is the first time in Andhra Pradesh.
first time in Andhra, right? So like this, the scan happens and they'll upload it. So we only make custom devices. We don't make exactly custom to the child, right? And we can do for leg, hand, spine, anything we can do.
Anything, anything, anything. You do like this only, that will be correct fitting.
And if it is exactly so, and because it is correct fitting, the idea is it is corrective in nature. So if the child has a deformed leg, it can correct the deformity, but it might hurt the child in the beginning. It might hurt the child, but after maybe two years, the child don't doesn't need the device. Many a time, people will give a large device. A large device, it is not giving the corrective forces.
No child is not crying because it is not hurting the child. Parents are happy because the child is not crying. Everybody is happy. So that is not good. Even after fifteen years, the child will need a device. But if it is done correctly, maybe after two,
In the beginning it will hurt, then only it will be.
then the child will not need the device. So thank you for giving us an opportunity to work with your children. And uh, we can even show you in...
No, I this is Government of India also is doing. Uh, I think uh, they are very massive program they are doing this.
Yes.
Uh, before that, uh, in all uh, all over India, I think uh, they already taken uh, what uh, the child needs and what uh, this uh, handicap.
Yes, that is right. That is right. And we are able to do it at scale. And uh, we are also working with Alimco, central government and all. So it, it is our pleasure.
ప్రధాన భాగస్వామి అయినటువంటి రైస్ సంస్థ సిఇఓ గారు అరుణ్ గారు, అదేవిధంగా పెద్దలు ఏదైనా మన టౌన్లో సర్వీస్ చేయాలన్నా, ఎడ్యుకేషన్ సైడు ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుంటానని చెప్పేటువంటి పెద్దలు శ్రీపురం సీతారామయ్య శెట్టి గారు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు, చాలామంది పుర ప్రముఖులు, రైస్ సంస్థకు సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ వాళ్ళ సిబ్బంది, ఈ కార్యక్రమంలో ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు పెద్ద కార్యక్రమాన్ని అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు కృత్రిమ అంగాలను అంటే ఇవ్వడమే కాకుండా అది ఫ్రీగా డొనేట్ చేసి అది ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేటువంటి కార్యక్రమం ఈరోజు మన పలమనేరులో చేశాం. దీనికి ప్రధానంగా ఎవరైతే ఈ సంస్థ బెంగళూరులో రైస్ సంస్థ ఉందో, ఇది అటుపక్క కాశ్మీర్ నుంచి మనకు కేరళ దాకా వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఈ సంస్థ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వారు ఎక్కడైనా టాటా ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఏ ఇండస్ట్రీస్ కావచ్చు, ఇక్కడ మన చుట్టుపక్కల కూడా చాలా పరిశ్రమలు ఉన్నాయి, డైరీలు ఉన్నాయి, రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. వారందరికీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ అనేటివి ఖచ్చితంగా సర్వీస్ కోసం, గ్రామాభివృద్ధికి కావచ్చు, ఇటువంటి కార్యక్రమానికి కావచ్చు, ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, అది బాధ్యత. దాన్ని ఎక్కడి నుంచినో పూణేలో ఉండేటువంటి సంస్థ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన పలమనేరులో ఈ ప్రాంతంలో మనకు పేదలుగా ఉండి చదువుకోని మధ్యలో ఆపేసినటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా కృత్రిమ అంగాలు, అది కూడా త్రీ డీలో. ఎందుకంటే ఇప్పుడే చాలా విషయాలు చెప్పారు. జనరల్గా మనం ఏదైతే మనకు కూడా బర్డ్స్ ఉంది, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడో దీనికోసం బర్డ్స్ హాస్పిటల్ స్థాపించారు మన దగ్గరనే తిరుపతిలో. అక్కడ కూడా ఈ కృత్రిమకు సంబంధించినటువంటి అవయవాలను ఇక్కడ చేస్తారు. ప్రధానంగా పూణేలో భారతదేశంలో బ్రహ్మాండంగా కూడా చేసేదానికి అక్కడ చాలా కర్మాగారాలు ఉన్నాయి. అయినా ఈ యొక్క జిల్లాలో ఉండేటువంటి ఈ ప్రాంతంలో మనం చేస్తూ ఉండినా ఈరోజు వాళ్ళ సొంత టెక్నాలజీని డెవలప్ చేసి పూర్తి స్థాయిలో ఆ అవయం అవయం ఏదైతే కృత్రిమంగా ఉండేది మనం వేసుకున్న తర్వాత ఫ్లెక్సిబుల్గా వాడుకోవడానికి అనుకూలంగా త్రీ డీ పద్ధతిలో దాన్ని తయారు చేసి వాళ్ళకు అనుకూలంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం నిజంగా కూడా సంతోషం. దానికి నేను ఈ యొక్క సంస్థని ప్రధానంగా కూడా ఈ ప్రాంత ప్రజల తరఫున అభినందిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
తీసుకొచ్చిన వాళ్ళకి ఏటీవీ వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చింది వాళ్ళు జాయినింగ్ డాట్ ఫౌండేషన్ వాళ్ళు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు.
వెరీ గుడ్, తీసుకొచ్చారు. ఇక్కడ దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. తీసుకొచ్చినంత మాత్రాన పని కాదు. ఇక్కడ మన ఎంఈఓస్ ఉన్నారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, వీళ్ళ కోఆర్డినేషన్తోనే ఈరోజు చాలా చోట్ల చేయొచ్చు, కానీ వాళ్ళ కోఆర్డినేషన్తోనే ఈ కార్యక్రమం ఇంతమందికి ఈరోజు ఇరవై ఆరు మందికి ఇచ్చారంటే వాళ్ళ కోఆర్డినేషనే దీనికి ప్రధానం. ఈరోజు చెప్పినోడు నాకుగా నాకు కానీ చేయించే వాళ్ళకి కానీ ఇక్కడ దాన్ని లబ్ధిదారులు ఎంచుకొని చేసినటువంటి కార్యక్రమాన్ని వాళ్లకు నిజంగా కూడా వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఇప్పుడే సీతారామయ్య శెట్టి గారు చెప్పారు, మళ్ళా కూడా పెద్ద కార్యక్రమం దీంట్లో చేస్తామని. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మనం పలమనేరులోని కూడా ఒక పెద్ద మెగా క్యాంప్ కూడా రన్ చేసాం. ఇటువంటివన్నీ కూడా ఏదైతే అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా, చదువుకున్న వాళ్ళకే కాదు పెద్దోళ్ళకి కానీ అందరికి కానీ వాళ్ళకు ఏ రకమైనటువంటి కావాల్సినటువంటి ఆ స్కూటర్స్ కానీ వాళ్లకు ఆ సపోర్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు మ్యాసివ్గా ఒక పెద్ద ప్రోగ్రాము రన్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. దాంట్లో దాదాపు రెండు మూడు వేల మంది ఆ రోజు ఆ కార్యక్రమాల్లో ఇక్కడనే పలమనేరులో గర్ల్స్ హై స్కూల్లో మెగా క్యాంప్ రన్ చేసాం. ఆ క్యాంపులోనే చాలా మంది కూడా సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా దాంట్లో ఆ కార్యక్రమాన్ని చేసే కార్యక్రమాన్ని త్వరలో ప్రభుత్వ పరంగా కూడా చేసే కార్యక్రమాన్ని చేస్తాం. ఇది ప్రభుత్వ ఫండ్స్ కాకపోయినా ప్రత్యేకంగా వాలంటరీగా ఎవరైతే సర్వీస్ మోటివ్తో ఈ కార్యక్రమాన్ని అటు ఫండింగ్లో సిఎస్ఆర్ ఫండ్స్ను లింకప్ చేయడం కానీ, ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఉచితంగా దీన్ని అందించడం జరిగింది. దీన్ని నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, మొదట్లో కొంత నొప్పి ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్లో మనం వేసుకున్నప్పుడు కొంత నొప్పి ఉంటుంది, పెయిన్ ఉంటుందంటే ఆ కొన్ని రోజులు పదిహేను ఇరవై రోజులు అది సెట్ అయిన దాకా కొంత జాగ్రత్తగా ఉండాలి. అది కొంచెం నొప్పి ఉందని తీసి పక్కన పాడేస్తే ఇంత కష్టానికి, వీళ్ళు పడిన కష్టానికి మీ జీవితానికి చాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు దయచేసి దృష్టిలో పెట్టుకొని మొదట్లో కొంత ఇబ్బందులైనా కష్టమైనా ఇబ్బంది అయినా దాన్ని అట్లనే కంటిన్యూ చేసుకొని ట్రైన్ చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో మనకు మా అందరిలాగా అన్ని అంగాలు ఉండేటువంటి మానవుడు ఏ రకంగా ముందుకు వెళ్తాడో ఈ కృత్రిమ అవయవం వేసుకున్న తర్వాత కూడా అదే రకంగా రాబోయే కాలంలో కొన్ని రోజుల తర్వాత పనిచేసుకోవడానికి.